తెలుగు రాష్ట్రాల్లోని రివర్ బోర్డులకు డబ్బుల కష్టాలు స్టార్ట్ అయ్యాయి. నిధుల కొరతతో ఏ పనులు ముందుకు సాగడం లేదు. కొంతకాలంగా రెండు ప్రభుత్వాలు నిధులు కేటాయించకపోవడంతో ఆర్థికంగా బోర్డులు ఇబ్బందులు పడుతున్నాయి. ఒకటవ తేదీ వస్తే ఉద్యోగులు, సిబ్బందికి వేతనాలు ఇవ్వడానికే కష్టంగా మారింది.
తెలుగు రాష్ట్రాల్లోని నదులపై ఉన్న ప్రాజెక్టులు బోర్డుల పరిధిలో కొనసాగుతున్నాయి. కృష్ణా గోదావరి రివర్ బోర్డులు పనిచేస్తున్నాయి. వీటికి కేంద్రమే చైర్మన్తో పాటు సభ్యులను నియమిస్తుంది. రెండు రాష్ట్రాల నుంచి ఉన్నతాధికారులు, ఇంజనీరింగ్ చీఫ్లు సభ్యులుగా ఉంటారు. నిర్వహణ, ఉద్యోగులు, టెలిమెట్రీ స్టేషన్ల ఏర్పాటు, సిబ్బందితో పాటు నిధులు సమకూర్చాలి. అయితే ఈ మధ్య బోర్డులకు సకాలంలో సరిపడా నిధులు రావడం లేదు. నిధులు, బడ్జెట్ కోసం ఇటీవల కేఆర్బీఎం ప్రత్యేక భేటీ జరిగింది. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఇప్పటి వరకు నలభై ఏడు కోట్ల తొంభై ఏడు లక్షలు ఖర్చు చేసింది. నిధుల్లో ఏపీ ఇరవై ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షలు, తెలంగాణ పంతొమ్మిది కోట్ల డెబ్బై ఒక్క లక్షలు ఇచ్చింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏపీ ఆరు కోట్ల డెబ్బై లక్షలు విడుదల చేస్తే తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి నిధులు ఇవ్వలేదు. నిధుల మంజూరుపై రెండు రాష్ట్రాలు అంగీకరించినా తెలంగాణ నుంచి మాత్రం రావడం లేదు. ఈ నెల పన్నెండు వరకు బోర్డు వద్ద కేవలం పదిహేను లక్షల ముప్పై ఐదు వేలు మాత్రమే ఉన్నాయన్న కేఆర్ఎంబీ ఉద్యోగులు, సిబ్బందికి ఏప్రిల్ నెల వేతాలు ఇచ్చేందుకు కూడా సరిపోవు. తెలంగాణ ఇస్తామన్న దాదాపు ఏడున్నర కోట్లు విడుదల చేయలేదు. ప్రభుత్వాన్ని సంప్రదించినా ఎలాంటి ఫలితం లేదంటున్నారు బోర్డు అధికారులు. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి కృష్ణా బోర్డు బడ్జెట్ను ఇరవై మూడు కోట్ల పదిహేడు లక్షలకు రూపొందించారు. ఏపీ పదకొండు కోట్ల తొమ్మిది లక్షలు, తెలంగాణ పంతొమ్మిది కోట్ల అరవై నాలుగు లక్షలు ఇవ్వాలని కృష్ణానది యాజమాన్య బోర్డు ప్రకటించింది. ఈ మధ్య జరిగిన బోర్డు భేటీలో నిధుల విడుదలపై రెండు రాష్ట్రాలు సానుకూలంగా స్పందించినా ఇప్పటి వరకు అటువైపు చర్యలు లేవు. గోదావరి బోర్డు పరిస్థితి అలాగే ఉంది. జీఆర్ఎంబీకి సకాలంలో నిధులు విడుదల కావట్లేదని అధికారులు అంటున్నారు. ఏడాది నుంచి బోర్డుకు ఏమాత్రం డబ్బులు ఇవ్వట్లేదు. రెండు రాష్ట్రాల నుంచి ఏడు కోట్లకు పైగా బకాయిలున్నాయి. ఇక కొత్త సంవత్సరం బడ్జెట్ కోసం మరో పదమూడు కోట్లు అవసరం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ నుంచి పన్నెండు కోట్ల నలభై ఆరు లక్షలు, తెలంగాణ నుంచి ఏడు కోట్ల ఎనిమిది లక్షలు రావాల్సి ఉంది. నిధుల కోసం రెండు రాష్ట్రాలకు గోదావరి బోర్డు లేఖలు రాసింది. బోర్డులకు నిధులపై కేంద్ర జలశక్తి శాఖ కార్యదర్శి రెండు రాష్ట్రాల ఉన్నతాధికారులతో ఈ జనవరిలో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించింది. కానీ ఎలాంటి ఫలితం లేదు. ఇక నుంచైనా రెగ్యులర్గా నిధులను విడుదల చేస్తూ బోర్డుల నిర్వహణకు సహకరించాల్సిన అవసరం.